Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి అయితే డే వ్లాగ్ అన్నమాట. సో మార్నింగ్ నుండి నేను ఏమేం చేశాను అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంకా మార్నింగ్ అయితే నేను వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మార్నింగ్ అయితే నేను ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయి కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. ఈరోజు గోధుమ పిండి పాశం అయితే చేస్తున్నాను. మ్యాక్సిమం ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలిసి ఉండకపోవచ్చు. సో నేనైతే ఏ విధంగా చేస్తాను అనేది అయితే షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే షుగర్ వాటర్ అయితే పెట్టేసుకోవాలి. ఫస్ట్ కొంచెం మనము గోధుమ పిండిని అయితే నెయ్యిలో వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మనకి గోధుమ పిండి పచ్చి వాసన అనేది పోయి మనకి ఆ గోధుమ పాశం అనేది టేస్ట్గా వస్తుంది అన్నమాట. మంచిగా ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. కిందలా కొంచెం ఉండలుగా వచ్చింది. అయినా నేను మనకి ఉండలుగా రాకూడదంటే మంచిగా కలుపుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోవాలి. అప్పుడే మంచిగా మనకు ఉండలు లేకుండా వస్తుంది అన్నమాట. ఆ ఫైనల్గా అయితే ఇలా ఉడికేసింది అన్నమాట. సో ఒక పక్కన ఇంకా గోధుమ పిండి పాశం అయితే చేసేసాను. ఇంకో పక్కన పప్పుచారు అంటే సాంబార్. సో అటు సైడ్ వాళ్ళైతే పప్పుచారు అంటారు. సో మా సైడ్ తెలంగాణ సైడ్ అయితే పులుసు పప్పు అంటారు. సో అదైతే చేస్తున్నాను అన్నమాట. ఆవాలు, అలాగే కరివేపాకు, కొంచెం కొన్నన్ని ఆనియన్స్ అన్నమాట. సో ఇవి ఇట్లా వేసేసి కొంచెం తాలిపేస్తున్నాను. పప్పులో నేను ముందే ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసుకున్నాను. తాలింపులో అయితే కరివేపాకు, ఉల్లిగడ్డలు, అలాగే కాస్తన్ని ఆవాలు వేసేసాను. తాలింపు సింపుల్గా. సో మనము పులుసు పప్పు చేసుకుంటే మనం పప్పులో కారం ఎక్కువ వేసుకోవాలి, అలాగే కొంచెం అంతా చింతపండు కూడా ఎక్కువ వేసుకుంటే మనకి పులుసు పప్పు అనేది చాలా టేస్ట్గా వస్తుంది అన్నమాట. సో ఇలా ఒకసారి మీరు కూడా చేసుకోండి. చాలా సింపుల్ అండ్ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈ పులుసు పప్పు కాంబినేషన్లో ఆవకాయ వేసుకొని వేడి వేడి అన్నం ఆవకాయ తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. సో తప్పకుండా మీరు ఇట్లా ట్రై చేయండి. సో ఇప్పుడైతే నేను తినేస్తున్నా అన్నమాట. సో ఇందాక చేసిన గోధుమ పిండి పాశం, అలాగే పప్పు, అన్నం, ఆవకాయ తింటున్నా అన్నమాట. ఇంకా తినడం అయిపోయిన తర్వాత ఈరోజు పిల్లల కోసం పప్ కేక్స్ అయితే చేయాలనుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ అయితే ఇంకా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అన్నమాట.
సో పిల్లలకి ఇంకా ఏదో ఒకటి తినాలి అని అనిపిస్తుందని చెప్పేసి పప్ కేక్స్ అయితే ఇంట్లోనే తయారు చేద్దామని డిసైడ్ అయిపోయాను. సో నేను ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను. చేంజ్ చేసేసుకొని పప్ కేక్స్ అయితే తయారు చేస్తున్నాను అన్నమాట. సింపుల్గా మనం బయట నుంచి ఊకే తీసుకొచ్చుకోలేము కదా, అట్లా అని చెప్పి పిల్లల కోసం అయితే చేస్తున్నాను అన్నమాట. హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ అయితే రెండు తీసుకున్నాను. నేను ఒక ఫోర్ ఒక ఎయిట్ పప్ కేక్స్ అయితే చేస్తున్నాను. ఒక టూ త్రీ డేస్ కోసం. రోజుకొకటిలాగా తింటారు కదా, వాళ్ళకి నచ్చితే ఇంకా మళ్ళీ చేసిద్దామని ఈ రోజైతే చేస్తున్నాను అన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం బిస్కెట్స్ని తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. బిస్కెట్స్ కొంచెం చప్పగా ఉంటాయి కాబట్టి అందులో కాస్తంత షుగర్ యాడ్ చేసుకొని అలాగే మనం మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్న వాళ్ళు కూడా ఇదే విధంగా చేసుకోండి. As it is same process ఇట్లానే చేయండి, మీకు మంచి టేస్ట్ టేస్ట్ వస్తుంది. పిల్లలకి కూడా హెల్దీ అన్నమాట. మనము ఊరికే బేకరీకి వెళ్ళి తీసుకురాలేం కదా, అట్లా తీసుకురాలేం కాబట్టి ఇట్లా మనం అప్పుడప్పుడు పిల్లలకి వేసి ఇచ్చినామనుకో మంచిగా టేస్టీగా హెల్తీగా తినేస్తారు, హ్యాపీగా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అన్నమాట. సో కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ మనం కేక్ మిశ్రమాన్ని ఎలా కలుపుకుంటామో అలాగ ఒకేలాగా కలుపుకోవాలి. అటు ఇటు అంటే బబుల్స్ అనేవి లోపల రాక మనకి పప్ కేక్స్ అనేవి ఉడకాయి అన్నమాట. ఇట్లా ఈ విధంగా మంచిగా కలుపుకోవాలా. అందులో బేకింగ్ సోడా లేదా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. కొంచెం లైట్గా వేసుకోండి, పిల్లలకి కాబట్టి ఎక్కువ పెట్టకూడదు. లైట్గా వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. మనము బ్యాటరీని ఇది మిశ్రమాన్ని అయితే మనం ఎంతవరకు మంచిగా కలుపుకుంటామో మనకి అంత టేస్ట్ వస్తుంది అన్నమాట. సో మనం కలుపుకునే విధానంలోనే ఉంటుంది. ఇప్పుడైతే నేను ఈ విధంగా టూ బిస్కెట్ ప్యాకెట్లు తీసుకొని ఇట్లా కలిపేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే మనకి చిన్న కప్స్ అయితే నార్మల్గా ప్లాస్టిక్ కప్స్ అయితే ఉంటాయి అవైలబుల్గా. మనము బయట వాళ్ళు వస్తే టీ పోస్తాం కదా, సో అట్లాంటి కప్స్ తీసుకొని పేపర్ కప్స్ని దానికి అతుక్కోకుండా మంచిగా బట్టర్ లేదా నెయ్యి, నా దగ్గర బట్టర్ లేదు, సో నేను నెయ్యి అయితే అప్లై చేసుకున్నాను మొత్తం కప్కి కింద నుండి పైన వరకు. నేను ఇంకా కప్పుని ఆయిల్ వేసేసి పెట్టేసుకున్నాను అన్నమాట. సో ఇప్పుడైతే ఇందాక కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే మనం వేస్తున్నాము. ఫుల్గా డచ్చుగా అయితే వేయకండి, అది పఫ్ లాగా పొంగుతుంది కాబట్టి బయటకు వచ్చేస్తుంది. సో నేను ఒక దాంట్లో అయితే ఎక్కువ వేసాను, కొంచెం అంత బయటకు వచ్చింది. సో మనకి ఇంకా ఓవెన్ అయితే అవసరం లేదన్నమాట. ఓవెన్ లేకుండా మనం ఇంట్లోనే హ్యాపీగా కేక్స్, పిల్లలకి ఇష్టమైన బిస్కెట్స్ అన్నీ కూడా తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా ఒకటి దొడ్డుగున్న కుక్కర్ లేదా గంజు పెట్టేసుకోవాలి. ముందుగానే మనం మిశ్రమం తడుపుకోక ముందే పెట్టేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇట్లా పెట్టేసుకొని మనం ఒక చిన్న గిన్నె లేదా మూత పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆ తర్వాత మనం కప్ కేక్స్ని పెట్టి థర్టీ ఫైవ్ మినిట్స్, ఏదైనా బేక్ చేయాలంటే ట్వంటీ నుంచి థర్టీ ఫైవ్ మినిట్స్ అయితే బేక్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన ఎమ్మీ కప్ కేక్స్ అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. సూపర్ టేస్ట్, అసలు ఇంకా చేసుకొని తినాలన్నంత టేస్ట్గా ఉన్నాయి. మీరు ఇట్లా ట్రై చేయండి, రాకపోతే నాకు కామెంట్ చేయండి. సూపర్ టేస్ట్ అంటే సూపర్ టేస్ట్. సో ఇంకా మనకి చాక్లెట్ సీరం అంటే పిల్లలు ఇష్టపడతారు కదా, సో నేనైతే ఒక కప్పులో అయితే తీసి కట్ చేశాను అన్నమాట. సో హాఫ్కి కట్ చేసేసి హాఫ్లో చాక్లెట్ సీరం అయితే యాడ్ చేశాను. టేస్ట్ సూపర్ ఉంటుంది. సో మధ్యలో కట్ చేసి పైన కూడా నేను చాక్లెట్ సీరం అయితే యాడ్ చేశాను అన్నమాట. ఇప్పుడు ఇంకా అయితే నేనే టేస్ట్ చేస్తున్నాను. ఎంత బాగుందంటే అంత ఎమ్మీగా ఉంది. అలాగే మా బాబుకి కూడా ఇచ్చానన్నమాట, సూపర్గా ఉంది, వాడికి కూడా నచ్చాయి. వాడైతే టూ త్రీ తినేసాడన్నమాట. అండ్ ఇప్పుడు నెక్స్ట్ అయితే పప్ కేక్స్ అంతా అయిపోయింది. నైట్ అన్నం మిగిలిపోయిందన్నమాట. సో ఏం చేయాలి ఏం చేయాలి అని అంటే వాళ్ళు చక్నాలు తింటా అని అడిగాడు అన్నమాట. సో పిల్లలు ఇంకా తింటారు కదా ఆఫ్టర్నూన్ టైంలో. సో ఇప్పుడు వాళ్ళ కోసం అయితే నేను చక్నాలు ప్రిపేర్ చేస్తున్నాను. మనకి నైట్ వండుకుని మనం మార్నింగ్ పడేస్తాం కదా, అట్లా తాలిపేసుకుంటాం కదా, అప్పుడప్పుడు అట్లా చేసుకోవాలి. సమ్ టైమ్స్ ఇట్లా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సో నేనైతే ఇప్పుడు వీటితో చక్నాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. సో ఆల్రెడీ మనకి ఉడికిపోయిన రైసే కాబట్టి అందులోకి ఒక నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే మనకి కాస్తంత జీలకర్ర, అలాగే కొత్తిమీర, కరివేపాకుని మంచిగా మిక్సీ చేసుకొని మనము అన్నంని కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మనకి రైస్ క్వాంటిటీ ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువనే పచ్చిమిరపకాయలు తీసుకోండి. అండ్ ఇప్పుడైతే చట్నాలు వచ్చి అయితే అందరి దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో ఈ మిశ్రమానికి అయితే ఆయిల్ పెట్టేసి లోపల మనం అచ్చుకి కూడా ఆయిల్ పెట్టేసి ఈ విధంగా చక్నాల్లాగా పోసుకొని ఒక రెండు మూడు గంటలు, అంటే మనము ఆఫ్టర్నూన్ పెడితే ఈవినింగ్ వరకు ఎండలో ఎండనివ్వాలి. ఎండిన తర్వాత కాల్చుకొని మంచిగా నూనెలో వేయించుకొని తింటే ఎంతో టేస్టీ ఎమ్మీ అయినా సో చక్నాలు అయితే రెడీ అయిపోతాయి. పిల్లలైతే ఇష్టంగా అంటే ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మిగిలిన అన్నంని పడేయకుండా హ్యాపీగా ఇట్లా పిల్లలకి చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. సో ఈ విధంగా మనకి ఆ చక్నాలచ్చు లేని వాళ్ళైతే నార్మల్గా అయితే మనకి పేపర్ దాంట్లో కూడా పెట్టి పోసుకోవచ్చు, బాగుంటాయి. సో మీకు ఈ టిప్ హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. I hope like this video. Please do like and share, subscribe చేసుకోవడం మర్చిపోకండి. నాకు సపోర్ట్ చేస్తూ వస్తున్న వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much. Bye bye friends. Next మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నాకు కామెంట్ చేయడానికి ట్రై చేయండి. Thank you, bye bye.